TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి ఈ వారం చాలా అద్భుతంగా ఉంది. విద్యార్థులందరూ కూడా చాలా బద్ధకంగా ఏడు గంటలకి ఎనిమిది గంటలకి హాస్టల్స్లో పడుకోవడం వల్ల మీకు చదువు వెనకండిపోవడానికి అవకాశాలు ఉంటాయి. లాభంలో మీకు చక్కగా రవి, బుధ, తర్వాత ఈ యొక్క శుక్ర, గురుగ్రహ ప్రభావాల వలన ఎన్నో అవకాశాలు మీకు ఈ వారం వస్తాయి. కాబట్టి బద్ధకాన్ని పక్కన పడేసేయండి. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ఈ కర్కాటక రాశి వారు ఎంతో ఎదిగిపోతారు. ప్రమోషన్లు రానటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ ఈ వారంలో అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క కర్కాటక రాశి వారికి సున్నితమైనటువంటి మనస్కులు అవడం వలన ఈ వారం మీరు కనుక మీ మనసులను బాధపడేటటువంటి డిప్రెషన్కి తీసుకెళ్లేటటువంటి వాళ్ళతో కనుక మీరు స్నేహం చేసినట్లయితే డెఫినెట్గా మీరు డిప్రెషన్కి వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉంటాయి. మరి తృతీయ కేతువు మిమ్మల్ని మంచి ధైర్యాన్ని ఇస్తాడు. విదేశీ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో మీకు చక్కటి రాణింపు రేణింపు దొరుకుతుంది. విద్యార్థులకి విదేశీ విశ్వవిద్యాలయాల నుంచి మీకు సీట్లు రావడం అనేటటువంటిది, ఆఫర్స్ రావడం అనేటటువంటిది జరుగుతాయి. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు మరి ఇటువంటి వాళ్ళందరికీ కూడా విదేశాలకు వెళ్ళాలి అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క అష్టమ శని గ్రహ ప్రభావం వలన మీకు ఏ పని చేసినా సరే ఒకటికి రెండు సార్లు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. స్థిరమైనటువంటి మనస్తత్వం ఉండదు. దుష్టుల సహవాసం చేయడానికి అవకాశాలు ఉంటాయి. అందువలన భాగ్యంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన విద్యలో మీరు పట్టుదలతో ముందుకు వెళ్ళాలి. నేను ఏమైనా సరే గవర్నమెంట్ పోస్ట్ కొట్టాలి అనేటటువంటి ధోరణితో మీరు ముందుకు వెళతారు. అదేవిధంగా ఈ యొక్క రైతులు అద్భుతమైనటువంటి పంటను తీస్తారు. కూరగాయల్ని, మంచి జొన్నల్ని, వేరుశనగని, ఇలాంటి చెరుకు, ఇలాంటి పంటలు పెట్టుకోండి. మంచిగా మీ రైతులు చేసినటువంటి అప్పులన్నీ కూడా తీర్చేయడం జరుగుతుంది. మరి కర్కాటక రాశి వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా సొంత ఇల్లు లేనటువంటి వాళ్ళు సొంత ఇల్లు స్థలాలు కొనడానికి అవకాశాలు ఉంటాయి. వివాహాలు కానటువంటి వాళ్ళకు మాత్రం వివాహాలు అవ్వవు. మీరు చక్కగా పిల్లలు లేనటువంటి వాళ్ళు ఎంతో కాలంగా బాధపడుతున్నటువంటి వాళ్ళకి సంతానం కలగడానికి వారం అవకాశాలు ఉన్నాయి. అలాగే మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, ఆ తర్వాత సినిమా హీరోలు, సినిమా ప్రొడ్యూసర్లు, ప్రొడక్షన్ టీము వీళ్ళందరూ కూడా లాభ పొందడానికి అవకాశాలు ఉంటాయి. మరి హీరోయిన్లకు మంచి పేరు ప్రతిష్టలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ విధంగా రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి మీకు ఈ రాహుగ్రహం కంటే కూడా దానికి సమానమైనటువంటి ఫలితాలు ఇచ్చేటటువంటి శని అష్టమ స్థానంలో పడిపోవడం వల్ల శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదువుకోండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి మీ ఇంట్లో కానీ దేవాలయంలో కానీ దానం చేయండి. ఆ తర్వాత ఈ యొక్క శనికి ఇష్టమైనటువంటి నువ్వుల నూనెతో మీరు నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేస్తూ శనీశ్వరుడికి అభిషేకం చేయండి. శనివారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కానీ లేదా ఆంజనేయ స్వామి వారికి కానీ మీరు చక్కగా ఆరాధన చేయండి ఇంట్లోనే, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.